నమస్తే. ప్రముఖ senior business analyst G V Satyanarayana గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో అయితే చాలామంది ఈ లిస్టెడ్ షేర్స్, అన్లిస్టెడ్ షేర్స్ అని చెప్పేసి వాటిలో ఇన్వెస్ట్ చేయడం గురించి అని చెప్పేసి అయితే మాట్లాడుతున్నారు. మరి ఈ లిస్టెడ్ షేర్స్ అంటే ఏంటి, అన్లిస్టెడ్ షేర్స్ అంటే ఏంటి?
ఓకే, ఇది షేర్ మార్కెట్లో బిగినర్స్కి ఉపయోగపడే కంటెంట్, చాలా యూస్ఫుల్ కంటెంట్ కూడా. లిస్టెడ్, అన్లిస్టెడ్ పేరులోనే ఉంది. లిస్టెడ్ అంటే లిస్టింగ్ అవటం. ఒక కంపెనీ ఐపీఓకి వచ్చినప్పుడు ఎక్స్చేంజ్లో ట్రేడ్ అయ్యేదాన్ని లిస్టింగ్ అవటం అంటారు.
ఓకే.
అంటే ఏంది, ఒకసారి పబ్లిక్ ఇష్యూకి వచ్చినాక ఆ కంపెనీ కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా అది ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, అది లిస్టింగ్ అవ్వటం అంటారు. ఆ ఆ లిస్టింగ్ అయ్యే షేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని లిస్టెడ్ అంటారు. ఏవైతే లిస్టెడ్ ఉందో ప్రతి షేర్, ఇప్పుడు అంటే T C S, Reliance, Infosys, State Bank of India, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో లిస్టెడ్ లిస్టింగ్ కంపెనీలు అంటారు. అంటే ఎక్స్చేంజ్లో ట్రేడ్ అయ్యే వాటిని లిస్టెడ్ షేర్స్. ఇక అన్లిస్టెడ్ పేరులోనే ఉంది, అన్లిస్టెడ్ అంటే ఎక్స్చేంజ్లో ట్రేడ్ కాలేదు అని అర్థం, అన్లిస్టెడ్. అయితే మరి వాటికి వీటికి తేడా ఏంటిది? ఎక్స్చేంజ్లో ట్రేడ్ అయ్యేది ఎవరితో పని లేదు, మనమే కొనుక్కోవచ్చు, మనమే అమ్ముకోవచ్చు, లిస్టెడ్. ఇక అన్లిస్టెడ్ వచ్చేటప్పటికి ఎక్స్చేంజ్లో ట్రేడ్ కావు, కానీ అవి కూడా కొనటం అమ్మటం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో విపరీతంగా జరుగుతుంది అది. షేర్ మార్కెట్లో ఒకసారి మనం ఒక డిమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేస్తే మీరు టెలికాలర్స్ ఉంటారు, అంటే కొన్ని బెంగళూరు, చెన్నై, పూణే
ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవడానికి.
లీక్ అవ్వటం, ఆ డేటా తీసుకోవటం, కాల్ చేయటం, ఏమండి మీరు షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తున్నారు కదా అంటే అవును అవును అంటారు ఏమంటే. అయితే మేము మీకు టిప్స్ ఇస్తాం, మేము మీకు మీ అకౌంట్ని మేము హ్యాండిల్ చేస్తాం, మీ అకౌంట్కి మేము లాభాలు ఇప్పిస్తాం, మీకు కొన్ని మా దగ్గర అన్లిస్టెడ్ షేర్స్ ఉన్నాయి కావాలా అమ్ముతాం అని ఇట్లా ఇక చెప్తూ ఉంటారు అన్నట్టు. వాళ్ళ ప్రొడక్ట్స్ ఏవైతే వాళ్ళ సర్వీసెస్ ఉన్నాయో అవి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. అయితే ఈ అన్లిస్టెడ్ షేర్స్ ఏంటిదంటే ఏదైతే ఐపీఓకి రాకముందు అమ్మకం జరుగుతాయి అవి అన్లిస్టెడ్. ఈ అన్లిస్టెడ్లో ప్లస్ పాయింట్లు, మైనస్ పాయింట్లు. ప్లస్ పాయింట్లు ఎందుకు చెప్తాను, మైనస్ పాయింట్లు చెప్తాను.
ఓకే.
ప్లస్ పాయింట్లు ఉదాహరణకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో టాటా టెక్నాలజీస్ ఐపీఓకి వచ్చింది, గ్రూప్ టాటా మనం అప్లై చేసినాం ఐపీఓలో, అలాట్మెంట్ రావు. ఎందుకు అంటే కొన్ని వందల రెట్లు వేల రెట్లు ఓవర్ సబ్స్క్రిప్షన్ అయితే. ఓవర్ సబ్స్క్రిప్షన్ అంటే ఏంటంటే వాళ్ళు అడిగిన దానికంటే కొన్ని వందల రెట్లు మనము అప్లై చేస్తే అమౌంట్. ఉదాహరణకి ఒక వెయ్యి కోట్లు ఒక కంపెనీ ఐపీఓకి వచ్చింది అనుకోండి, పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు వచ్చినాయి అంటే ఏంది వందల రెట్లు అట్లా. అంటే అడిగిన దానికంటే ఎక్కువ రెట్లు ఎప్పుడైతే వస్తాయో ఫండ్స్ వాళ్ళకి, దాన్ని ఏమంటారంటే ఓవర్ సబ్స్క్రిప్షన్. సబ్స్క్రిప్షన్ అంటే ఏంది? వెయ్యి కోట్లు కావాలి, వెయ్యి కోట్ల మంది అప్లై చేయండి అని. ఓవర్ సబ్స్క్రిప్షను వెయ్యి కోట్లకి ఒక పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, అట్లా ఎన్ని వందల రెట్లు నాకు కావాలి నాకు కావాలి ఈ షేర్స్ అని అప్లై చేసే వాళ్ళని ఓవర్ సబ్స్క్రిప్షన్ అంటారు. ఓవర్ అయిపోవటం. ఈ ఓవర్ సబ్స్క్రిప్షన్లో అలాట్మెంట్ కష్టం. ఎందుకు అంటే ఆ ర్యాండమ్లో ఇప్పుడు సపోజ్ ఒక వెయ్యి రెట్లు అయింది అంటే వెయ్యి మందిలో ఒకళ్ళకి ఒకళ్ళకి ఆ షేర్స్ని అలాట్ చేస్తారని అర్థం. ఈ వెయ్యి మందిలో ఒకళ్ళలో మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఈ అన్లిస్టెడ్ వచ్చేటప్పటికి ఇష్యూ రాకముందే మనము కొంత ప్రీమియం కట్టి మార్కెట్లోంచి కొనుక్కోవచ్చు. అప్పుడు ఎన్ని షేర్లు కావాలంటే అన్ని షేర్లు దొరుకుతాయి, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి, మన క్యాపిటల్ని బట్టి, ఇన్వెస్ట్మెంట్ని బట్టి. అయితే ఇప్పుడు టాటా టెక్నాలజీస్ ఉంది, ఇష్యూ వచ్చింది ఐదు వందల రూపాయలకి, లిస్ట్ అయింది పద్నాలుగు వందలకి. కానీ టాటా టెక్నాలజీస్ ఐపీఓకి రాకముందే ఈ అన్లిస్టెడ్ షేర్లు అంటారు, అంటే లిస్ట్ కానిటువంటివి. ఈ అన్లిస్టెడ్ షేర్లు ఏవైతే ఉన్నాయో అప్పుడు అమ్మకం జరిగింది. టాటా టెక్నాలజీస్ కూడా కొనుక్కోవటం అమ్ముకోవటం జరిగింది. ఎవరు అమ్ముతారు, ఎవరు కొనుక్కోవాలి, ఎందుకు అమ్ముతారు, ఎందుకు కొనుక్కోవచ్చు? ఇప్పుడు ఎప్పుడైనా కానీ ఒక ఐపీఓ రావాలి అంటే company, example Tata Technologies issue వస్తుంది. ఇష్యూ రావటానికి టైం ఉంటుంది. అంటే సెబీ పర్మిషన్ తీసుకోవాలి, సెబీకి ఫైల్ చేయాలి ప్రాస్పెక్టస్. అప్పుడు ఈ టాటా టెక్నాలజీస్కి ఏదైతే పబ్లిక్ ఇష్యూ రావాలి అంటే ఇష్యూ సైజులో minimum twenty twenty five percent primary ఎక్స్పెన్సెసే అవుతాయి. అంటే వెయ్యి కోట్లు కనుక మొబిలైజ్ చేయాలి అని కంపెనీ అనుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయి వస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది కంపెనీ? ఈ లీడ్ మేనేజర్స్ ఉంటారు. ఈ లీడ్ మేనేజర్సు తోటి అంటే ఒక ముందు కంపెనీ సెబీకి ఫైల్ చేసి ప్రాస్పెక్టస్ ప్రొఫైలు ఈ లీడ్ మేనేజర్స్ సర్వీస్ చేస్తారు. ఏది ఆ ప్రొఫైలు ప్రాస్పెక్టస్ ఎలా ఉండాలి అని సెబీకి ఫైల్ చేస్తారు. చేసిన దగ్గర నుంచి ఇక ఫండ్స్ కావాలి కాబట్టి ఎవరైతే ఈ కంపెనీ ప్రమోటర్స్ ఉంటారో, ఈ కంపెనీ ప్రమోటర్స్ కంపెనీ హోల్డింగ్ ఏవైతే షేర్స్ ఉంటాయో, ఏదైతే పబ్లిక్ ఇష్యూకి వెయ్యి కోట్లకు వస్తున్నారో దాంట్లో కొంత భాగము మార్కెట్లో ప్రైవేట్ ప్లేస్మెంట్ అంటారు. ప్రైవేటుగా ఇష్యూ రావట్లేదు, వస్తుంది మాది ఇష్యూ ఉంది, టాటా టెక్నాలజీస్ టైం పడుతుంది, మీరు కొనుక్కుంటారా అని ఈ లీడ్ మేనేజర్స్ ద్వారా కొంతమంది బ్రోకర్లకి వాళ్ళు ఆఫర్ చేస్తారు ఒక ప్రైస్కి. వీళ్ళు ఏం చేస్తారు, ఇక ఇన్వెస్టర్స్ డేటా తీసుకొని టెలికాలర్స్ని పెట్టి, లేదు మెయిల్స్ ద్వారా మా దగ్గర అన్లిస్టెడ్ షేర్లు టాటా టెక్నాలజీస్ ఉందని, నెంబర్ ఆఫ్ షేర్స్ ఉన్నాయి ఇప్పుడు అన్లిస్టెడ్ షేర్లు.
స్టడ్స్ హెల్మెట్లు ఉంది ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు కూడా మార్కెట్లో అమ్ముతున్నారు.
హ్మ్.
బోట్ ఎయిర్ మన ఇయర్ ఫోన్స్ మన బోటు అది వాళ్ళు అమ్ముతున్నారు.
ఇయర్ ఫోన్స్, బ్లూటూత్.
ఆ బ్లూటూత్ మన సెల్ ఫోన్కి అదే బ్లూటూత్ అవి అమ్ముతున్నారు బోట్.
హ్మ్.
ఓయో రూమ్స్ ఉన్నాయి.
హ్మ్.
మనం ఎక్కడికైనా పోవాలనగానే మనకి లాడ్జ్ తెలియదు, హోల్డ్ తెలియదు, హోటల్ తెలియదు.
వెంటనే ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవచ్చు.
ఓయో క్లిక్ చేయగానే మీరు ఐదు వందల రేంజా, వెయ్యి రేంజా, ఐదుగురా, పది మందిరా, ఎనిమిది మందా, సెంటరా, దూరమా, ఆ ప్రైస్ లిస్టు, ఆఫర్లు, డిస్కౌంట్లు అట్లా ఓయో.
హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు అయోధ్య రామ మందిరానికి స్టార్ హోటల్స్ కంటే కూడా ఓయో రూమ్స్ వాడు ఎక్కువ బుక్ చేసిండు.
హ్మ్.
ఏది బుకింగ్ అంటే ఓయో రూమ్స్ వాడు కూడా ఇప్పుడు అన్లిస్టెడ్ షేర్లు అమ్ముతున్నాడు మార్కెట్లో.
ఓకే. ఓకే.
మనమేం చేయాలిగా?
చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు కదా ఈ మధ్య.
కరెక్ట్. అయితే మనం ఏం చేయాలిగా? ఈ అన్లిస్టెడ్ షేర్లు రెండు ఉంటాయి. ఒకటి మనం బ్రాండ్ చూసుకోవాలి, ఓయోనా, స్టార్సా, ఏదైతే అది ఏం చేస్తుంది, సర్వీస్ చేస్తుందా, ప్రొడక్ట్ చేస్తుందా, ఏం చేస్తుంది, అదొకటి చూసుకోవాలి.
హ్మ్.
నెంబర్ టూ, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అంటే అన్లిస్టెడ్లో ఏదైతే అన్లిస్టెడ్ షేర్లు మీరు కొనుక్కుంటారో ఎప్పుడు కొనాలి అంటే సెబీకి ఫైల్ చేసి ఉన్నటువంటి అన్లిస్టెడ్ షేర్లే కొనుక్కోవాలి.
ఓకే.
సెబీకి ఫైల్ చేయకపోతే ఎప్పుడైనా రావచ్చు, టైం పట్టవచ్చు. కానీ సెబీకి ఫైల్ చేస్తే విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల పబ్లిక్ ఇష్యూకి వస్తాడు.
హ్మ్.
అంటే ఒక ఆరు నెలల లోపల మనకి వచ్చేస్తుంది అనేది అర్థం ఒకటి. ఇక నెంబర్ టూ, ఎప్పుడైతే ఐపీఓకి వస్తాడో మళ్ళీ మనం అన్లిస్టెడ్ షేర్లో ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ డీమ్యాట్లోనే ఉంటాయి, కానీ మార్కెట్లో వాళ్ళు అమ్మటానికి వీలు కాదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు అమ్మాలి వీళ్ళు? మళ్ళీ ఐపీఓ క్లోజ్ అయిన తర్వాత ఇష్యూ ఆరు నెలల వరకు అమ్మటానికి వీలు కాదు. అంటే ఏంటిది, అన్లిస్టెడ్ షేర్లు ఎవరైతే కొంటారో వాళ్ళు ఐపీఓ వచ్చేదాకా వెయిట్ చేయాలి. అది ఆరు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, నాలుగు నెలలు కావచ్చు, మ్యాక్సిమం ఆరు నెలలు.
హ్మ్.
అంటే ఆ ఆ మధ్యలోనే కూడా వాళ్ళు ఐపీఓకి రావచ్చు.
సరే.
ఇక రెండోది ఏంటి, ఐపీఓకి వచ్చినాక మళ్ళీ ఒక ఆరు నెలలు, అంటే నియర్లీ వన్ ఇయర్ వెయిట్ చేయాలి. ఎవరు అన్లిస్టెడ్ షేర్లో ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు వన్ ఇయర్ వెయిట్ చేయాలి. మరి మంచిదా కాదా అనే దానికి ఏంటిది, బ్రాండ్ స్టార్స్ అనుకో, ఓయో అనుకోండి, బోట్ అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఎన్ఎస్సి ఎక్స్చేంజ్ కూడా వస్తుంది.
ఆ!
ఇప్పుడు బీఎస్సీ ఎక్స్చేంజ్ ఎన్ఎస్సి ఎట్లా మనకున్నాయో ఎన్ఎస్సి ఎక్స్చేంజ్ కూడా మనకి ఇప్పుడు ఐపీఓకి ప్రీ ఐపీఓ అంటాం, అన్లిస్టెడ్ షేర్లు అది కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి ఏదైతే వాల్యూ ఉన్నాయో చూసుకొని మనము హోల్డ్ చేయదలుచుకున్నాం లాంగ్ టర్మ్ అని అనుకుంటే మనము కొనుక్కోవచ్చు.
సరే. హ్మ్.
ఇది అన్లిస్టెడ్. అయితే ప్లస్ పాయింట్లు ఏంది, ఎన్నింటని కావాలంటే దొరుకుతాయి, కానీ మనం వాల్యూ చూసుకోవాలి, బ్రాండ్ చూసుకోవాలి, గుడ్ will చూసుకోవాలి, మళ్ళీ ఆ ప్రైస్ కూడా చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే అన్లిస్టెడ్ షేర్లకు ప్రైస్ ఉండదు, మార్కెట్ని బట్టి, అమ్మేవాడిని బట్టి, కొనేవాడిని బట్టి మారుతూ ఉంటుంది.
హ్మ్. మారుతూ ఉంటుందా?
లిస్టెడ్ అనేటప్పటికి మనకు తెలుస్తూ ఉంటుంది, ఎక్స్చేంజ్లో ప్లాట్ఫామ్లో రేట్ కనపడుతుంటుంది, అన్లిస్టెడ్లో కనపడవు.
అంటే ఏది ప్రాఫిట్ ఉంటుంది సార్ అందులో?
అన్లిస్టెడ్లో మంచి కంపెనీలు చూసుకొని కొనుక్కుంటే ప్రాఫిటే. ఎందుకోసం అంటే అంటే ఇప్పుడు ఎన్ఎస్సి ఎక్స్చేంజ్ ఉంది, ఓకే, అది కొనుక్కుంటే తక్కువలో, ఇప్పుడు తక్కువలో దొరుకుతాయి.
అన్లిస్టెడ్.
ఎందుకంటే ఎక్స్చేంజ్ అదే share market లా మా దేశం ఉన్నంత వరకు, జనాలు ఉన్నంత వరకు ఎక్స్చేంజ్ ఉండాలి. ఎక్స్చేంజ్ ఉన్నంత కాలం ఎన్ఎస్సి ఎక్స్చేంజ్ ఉండాల్సిందే. ఇకపోతే ఇదంతా కూడా మీకు ఒక అవేర్నెస్, ఎడ్యుకేషన్, నాలెడ్జ్ పర్పస్, ఇదంతా మీకు ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటా. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ పేరు, ఏరియా, వాట్సాప్ మెసేజ్ పెట్టాలి. మీరు అడగదలుచుకుంది కంటెంట్ రూపంలో మెసేజ్ పెట్టండి. ఇది సింపుల్గా లిస్టెడ్ అన్లిస్టెడ్ గురించి.
చాలా బాగా చెప్పారు సార్ లిస్టెడ్ అన్లిస్టెడ్ షేర్స్ గురించి. మరి మీరు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయాలి లిస్టెడ్ అన్లిస్టెడ్ షేర్స్లో అనుకుంటే కనుక ఫైనాన్షియల్ అడ్వైజర్ దగ్గర సలహా తీసుకొని మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి. ధన్యవాదాలు సార్.
Thank you.